ఈ వీడియో ఇంత డిలే చేసి పెట్టినందుకు ఫస్ట్ అయితే సారీ. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు deepcleaning video పెట్టేటప్పుడు, అక్క మీరు చూపించేది క్లియర్ గా అర్థం కాలేదు, ఇంకొకసారి చూపించరా అని. ఓకే అని చెప్పాను. కాకపోతే ఇన్ని రోజులు అయిపోయింది, శ్రావణ మాసం కదా, మార్నింగ్ టైమే ఇంకా ఇల్లు మాప్ పెట్టేసుకుంటాం కదా, అలా అయి వీలు కుదరలేదు. ఇప్పుడైతే వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే సర్ఫ్ అంతా ఫ్లోర్ మీద వేసేసుకొని బాగా రుద్దేసుకున్నాక 2 బకెట్ వాటర్ మనం అలా పెట్టేసుకొని ఒక 3-4 మగ్స్ వాటర్ ఫ్లోర్ మీద వేసి తర్వాత మాప్ చేసుకుంటూ వస్తుంటే వేసే సర్ఫ్ పూర్తిగా క్లియర్ గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో ఒక 3-4 టైమ్స్ ఒత్తేసుకున్నామంటే ఫ్లోర్ చక్కగా అందంగా నీట్ గా కనిపిస్తుంది. ఈసారి క్లియర్ గా అర్థమయ్యే విధంగా చూపించాను అని అనుకుంటున్నాను. అర్థమైందో లేదో కామెంట్ చేయండి తప్పకుండా, మీకోసమే చేశాను కాబట్టి. చూడండి ఫ్లోర్ అంతా నీట్ గా ఉంది. ఫ్లోర్ అంతా డ్రై అయ్యాక చిన్న ముగ్గులు పెట్టేసుకుంటే ఫ్లోర్ నీట్ గా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా like, share, subscribe our channel.